హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన రంజాన్ ఉపవాసాల కోసం ప్రతి సంవత్సరం ఇఫ్తార్ ఇంది ఇవ్వడంలో అందరికంటే ముందుండేది మన ధనమ్మ రెస్టారెంట్. అదేవిధంగా గత 3 సంవత్సరాల నుంచి కూడా మనం ఇఫ్తార్ ఇంది 650 ఫిల్స్కి ఇస్తున్నాము. ఇవన్నీ కాకుండా వచ్చే 2 వారాలు శుక్రవారం, ఈ శుక్రవారం మళ్ళీ వచ్చే శుక్రవారం మనం ఈ ఫుడ్తో పాటు ఒక మలై కాజా పీసు కూడా సింగిల్ పీసు ఫ్రీగా ఇస్తాము. ఇది వచ్చేసి 650 ఫిల్స్తోనే ఒక మలై కాజా పీసు కూడా ఫ్రీగా ఇస్తాము. చూడండి ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ ఉంటుంది, తర్వాత రైతా ప్యాకెట్ ఉంటుంది, మళ్ళీ వచ్చేసి దాల్చా ఉంటుంది, మజ్జిగ ఉంటుంది, ఓకేనా, వాటర్ బాటిల్ ఉంటుంది. ఇవి మొత్తం కలిపి వచ్చేసి ఓన్లీ 650 ఫిల్స్. ఈ రెండు శుక్రవారాలు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు మా రెస్టారెంట్ తెలుసు కదా, ధనమ్మ రెస్టారెంట్ గత 12. మా నెంబర్ తెలుసు కదా, చూడండి మా నెంబర్స్ వచ్చేసేసి 66546789. ఇంకొక నెంబర్ కూడా ఉన్నది 60346789. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కువైట్లో ఏ ఏరియా కావాలన్నా కూడా మీరు కొంచెం ఎక్కువ మోతాదులో ఉంటే మేము మీ ఇంటికాడికి చేరుస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, thank you.